మిత్రులారా, ఈ మీటింగ్ పార్టీలకు అతీతంగా జరుగుతూ ఉన్నది. మరి కాంగ్రెస్ పార్టీ అధికారంలో లేనప్పుడు మరి కామారెడ్డిలో ఇప్పుడున్న కర్ణాటక ముఖ్యమంత్రి సిద్ధరామయ్య గారు, వారు కూడా బీసీ సామాజిక వర్గమే, కురుబ కమ్యూనిటీకి చెందిన వారు. వారు వారి చేతుల మీదుగా బీసీలకు తెలంగాణలో కొన్ని విషయాలు చేస్తామని చెప్పి కాంగ్రెస్ పార్టీ చెప్పింది. ఈ రోజు ఈ ధర్నా దాని గురించి జరుగుతా ఉన్నది. మరి ఆ వాళ్ళు ఏం చెప్పారు అది కూడా మనం చూడాలి మిత్రులారా. కామారెడ్డిలో కాంగ్రెస్ పార్టీ ఒక బీసీ డిక్లరేషన్ అని చెప్పింది. అందులో బీసీలకు రాబోయే స్థానిక సంస్థల ఎలక్షన్లలో నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇస్తాము అన్నది. అంటే ఏంది, వందకు నలభై రెండు మంది ప్రజాప్రతినిధులు బీసీలు కాబోతున్నారు, ఎంపీటీసీలు కాబోతున్నారు, సర్పంచులు కాబోతున్నారు, జెడ్పీటీసీలు అవుతారని చెప్పి కాంగ్రెస్ పార్టీ చెప్పింది. మున్సిపాలిటీల కౌన్సిలర్లు కూడా అవుతారని. కానీ ఇప్పటి వరకు పది నెలలైంది, ఇంతవరకు దాని మీద ఎలాంటి ప్రగతి లేదు. అందుకొరకే ఈ రోజు ధర్నా కార్యక్రమం జరుగుతూ ఉన్నది. ఇది కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా ఇంకో పార్టీకి వ్యతిరేకంగా జరుగుతున్న కార్యక్రమం కాదు, బీసీల హక్కుల కోసం జరుగుతున్న కార్యక్రమం మిత్రులారా. నలభై రెండు శాతం మంది నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తే ఇరవై నాలుగు వేల మంది కొత్త బీసీ నాయకులు వస్తారు. నేను నాయకులు అంటే నిన్ననేమో మనం కొండా లక్ష్మణ్ బాపూజీ గారి జన్మదినం జరుపుకున్నాం. మొన్న చిట్యాల ఐలమ్మ, చాకలి ఐలమ్మ అలియాస్ చిట్యాల ఐలమ్మ గారి జన్మదినం జరుపుకున్నాం. నాయకురాలంటే చిట్యాల ఐలమ్మ లాగా ఉండాలి అమ్మగారు. ఆ రోజుల్లో ఒక డెబ్బై సంవత్సరాల క్రితం పాలకుర్తిలో ఒక దొరండట, ఆయన విసునూరు రామచంద్రారెడ్డి దొర. ఆ విసునూరి రామచంద్రారెడ్డి దొర చెప్పిందే వేదం. ఆయన పర్మిషన్ లేని గాలి కూడా కదిలేదు కాదు, నీళ్లు కూడా పారేవి కాదు ఊర్లల్లా. ఎవరైనా ఇప్పుడే మా అన్న ఉప్పల వెంకటేష్ అన్న వాళ్ళ బాపు కూడా ఆయన కో మన కోమటి కులంలో పుట్టినప్పటికి కూడా వాళ్ళ బాపు కూడా మరి చెప్పులు చేతిలో పట్టుకొని దొర ముందర పోవాల్సిన పరిస్థితి ఆ రోజుల్లో ఉన్నది. వారే స్వయాన వాళ్ళ నాయనను చూసిండ్రంట. ఆ పరిస్థితిలో చిట్యాల ఐలవ్వ మరి కుల వృత్తి వదిలి నేను బట్టలు ఉతకను, నేను పొలం చేసుకుంటా అని చెప్పి ఒక మత్స్యదారు దగ్గర నాలుగున్నర ఎకరాల భూమిని తీసుకొని ఆ భూమిని ఆ భూమిని మరి సాగు చేసుకొని పంట చేసుకుంటే దొర ఆ పంటను మొత్తం కూడా కొల్లగొట్టడానికి ప్రయత్నం చేసిండు. నువ్వు బట్టలు ఉతకాల్సిన చాకలామవు, ఎందుకు నువ్వు వ్యవసాయం చేస్తున్నావు, నీకు అసలు భూమి ఎట్లా వచ్చిందని చెప్పి ఆ భూమి రికార్డులు కూడా తారుమారు చేసి మరి చిట్యాల ఐలవ్వ భర్త నర్సయ్యను వాళ్ళ కొడుకునిద్దరిని కూడా జైళ్ళల్లో పెట్టింది ఆ రోజు దొరలు. అయినా చిట్యాల ఐలవ్వ ఎట్టి పరిస్థితులు కూడా నేను లొంగను నీకు బిడ్డ అని చెప్పి ఆ విసునూరు దొరకు వ్యతిరేకంగా పోరాటం చేసింది. ఈ రోజు బీసీ రిజర్వేషన్లు బీసీ రిజర్వేషన్లు ఎందుకు కావాలి?
అంటే గ్రామ గ్రామాన మీరందరూ కూడా చిట్యాల ఐలవల్లాగా లీడర్లు కావాలని చెప్పి మరి బీసీ రిజర్వేషన్ కోసం పోరాడుతున్నాడు శ్రీనివాస యాదవ్ గారు. మరి కాంగ్రెస్ పార్టీ ఇంతకుముందే తీన్మార్ మల్లన్న గారు అన్నారు, నేను రెస్పాన్సిబిలిటీ తీసుకుంటా నలభై రెండు శాతం రిజర్వేషన్ తీసుకొచ్చే విధంగా అన్నారు. చాలా సంతోషం, ఆయన రిజర్వే ఆయన రెస్పాన్సిబిలిటీ తీసుకుంటే చాలా సంతోషం. మరి తీసుకొని మల్లన్న గారిని నేను రిక్వెస్ట్ చేస్తున్నా, దయచేసి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వాళ్ళు కామారెడ్డిలో చెప్పిన ప్రతి పని కూడా తూచా తప్పకుండా చేయాలి. కానీ మాకు రోజు రోజుకు నమ్మకం సన్నగిల్లుతా ఉన్నది. అందుకొరకే ఇలా ధర్నాలు చేసే పరిస్థితి వచ్చింది. ఎంబీసీ కార్పొరేషన్ పెడతాను ఇంతకుముందు చెప్పిన మరి డప్పులు కొట్టుకొని బతుకుతున్న పెద్దమ్మల వాళ్ళ కోసం, వడ్డెరన్నల కోసం, అదే విధంగా పూసలు అమ్ముకునే వాళ్ళ కోసం, అదే విధంగా ఇంకెంతో మంది గంగిరెద్దుల బిడ్డల కోసం, వీళ్ళందరి కోసం ఎంబీసీ కార్పొరేషన్ పెడతామన్నారు. ఒక్క పెన్ను పోటుతోనే ఎంబీసీ కార్పొరేషన్ పెట్టవచ్చు. కానీ ఎందుకు ఎంబీసీ అనే ఒక కేటగిరీని పెట్టలేదు? ఆ కేటగిరీని పెట్టి దాంట్లో మరి రిజర్వేషన్ల ప్రక్రియ ఎందుకు స్టార్ట్ చేయలేదని చెప్పి ఈరోజు నేను అడుగుతా ఉన్నా. గ్రామ గ్రామాన గ్రామ గ్రామాన బీసీల కోసం మరి మండలానికి ఒక గొప్ప గురుకుల పాఠశాల పెడతామన్నారు. మరి కేసీఆర్ గారు బీసీలకు కేవలం ఇరవై పాఠశాలలు మాత్రమే ఉండేవి. నేను ఇంతకుముందే చాలా మంది సోదరులు మరి గురుకుల పాఠశాల గురించి చెప్పింది కాబట్టి చెప్పాల్సి వస్తుంది. ఒకప్పుడు కేవలం ఇరవై మాత్రమే ఉండేవి మన ఆంధ్రప్రదేశ్ లో ఉన్నప్పుడు. కేసీఆర్ గారు వచ్చిన వెంటనే నన్ను అప్పటి మినిస్టర్ జోగురామా గారిని పిలిపించి అర్జెంట్ గా రెండు వందల నలభై గురుకుల పాఠశాలలు బీసీలకు పెట్టండి అని ఒక్క పెన్ను పట్టుతోనే వేల కోట్ల రూపాయలు బీసీలకు ఇచ్చిండ్రు కేసీఆర్ గారు. ఇలా కాంగ్రెస్ పార్టీ వాళ్ళు మండలానికి ఇంకొక గురుకుల పాఠశాల పెడతామన్నారు. కానీ ఇవాళ కాంగ్రెస్ పార్టీ మరి దురదృష్టవశాత్తు వాళ్ళు బీసీలకు గురుకుల పాఠశాల ఇవ్వలేదు. ఉన్న పాఠశాలకు పక్కా భవనాలకు బడ్జెట్ కేటాయించలేదు. అదే విధంగా కామారెడ్డిలో సిద్ధరామయ్య గారు ఏమన్నారు, ఐదు సంవత్సరాల్లో లక్ష కోట్ల రూపాయలు ఇస్తామన్నారు. కానీ ఈ బడ్జెట్ లో, ఈ రోజు రాష్ట్ర బడ్జెట్ లో బీసీలకు ఇచ్చిన ఎంతయా, బీసీలకు ఇచ్చిన బడ్జెట్ ఎంత? తొమ్మిది వేల రెండు వందల కోట్లు. ఇరవై ఇరవై ఐదు వేల కోట్లు రావాల్సిన చోట కేవలం తొమ్మిది వేల రెండు వందల కోట్లు, యాభై రెండు శాతం ఉన్న బీసీలు ఏ విధంగా మరి అడ్జస్ట్ చేసుకుంటారు కొంచెం చెప్పాలి మీరు. సో ఇది పరిస్థితి. వీటి మీద మనం మాట్లాడాల్సిన అవసరం ఉన్నది. బీసీ కార్పొరేషన్లకు పెద్ద ఎత్తున డబ్బులు ఇస్తామన్నారు. అదేవిధంగా కాంట్రాక్ట్లలో బీసీలకు వాటా ఇస్తామన్నారు. కానీ ఇంతవరకు ఏ జీవో కూడా రాలేదు. మన కొడంగల్ నారాయణపేటలో నిన్న ఈడీ వాళ్ళు దాడి చేసిన పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి పదకొండు వందల కోట్లు ఇచ్చిండ్రు, మేఘా కృష్ణారెడ్డి గారికి పదకొండు వందల కోట్లు ఇచ్చిండ్రు. మరి దాంట్లో యాభై శాతం ఉన్న బీసీలకు రావాలి కదా.
వెయ్యి కోట్లు ఉంటే ఐదు వందల కోట్లు మనకు రావాలా వద్దా? జనాభాల మీ దగ్గర ఒక ఎకరం భూమి ఉంటే, ఇద్దరు బిడ్డలుంటే ఏం చేస్తారు? ఒక ఆయనకు అర్ధ ఎకరం, ఇంకొక ఆయనకు అర్ధ ఎకరం ఇస్తారు. మరి అలా మనం తెలంగాణలో నాలుగు కోట్ల మంది ప్రజలుంటే, మరి రెండు కోట్ల మంది బీసీలు ఉంటే తెలంగాణలో పుట్టిన ప్రతి పైస కూడా వాళ్ళకి ఆ విధంగా పంచాలి కదా. మరి మనకు రావాల్సిన పైసలు రాలేదు. పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి ఇస్తారు, అదే విధంగా మేఘా కృష్ణారెడ్డి గారికి ఇస్తారు. మరి మా బీసీ వాళ్ళు కాంట్రాక్టర్లు లేరా? ఒక్కసారి ఆలోచించండి. అదే విధంగా కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు అడగంగానే మరి నాలుగు వేల ఐదు వందల కోట్లు ఎస్ఎల్బీసీ కెనాల్ కోసం మరి కేటాయించారు. మరి బీసీల గురుకులాలకు పక్కా భవనాలు, దాంట్లో బీసీల వాటా ఎంత అని చెప్పకపోతే ఒక లక్ష రెండు లక్షల యాభై వేల కోట్ల బడ్జెట్ అయితే లక్ష ఇరవై ఐదు వేల కోట్లు బీసీలకు రావాలి. మరి లక్ష ఇరవై ఐదు వేల కోట్లు ఎక్కడ వచ్చారు? తొమ్మిది వేల రెండు వందల కోట్లు ఇచ్చారు. నేను దయచేసి కాంగ్రెస్ పార్టీలో ఉండే నాయకులు తీన్మార్ మల్లన్న గారితో సహా వారికి నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, వీటి మీద మీరు మీ గాంధీ భవన్ లో చర్చించండి, అదే విధంగా ప్రభుత్వ కేబినెట్ మీటింగ్లలో చర్చించండి. ఇలా హైడ్రా పేరు మీద కూల్చివేతలు జరుగుతున్నాయి. ప్రెగ్నెంట్ అయిన మహిళలు వాళ్ళు ఏడుస్తా ఉన్నారు పోలీసుల కాళ్ళు పట్టుకుని, అయ్యా దయచేసి కూల్చకండి. పిల్లలు అయ్యా మా పుస్తకాలు తీసుకోపో, మా పుస్తకాలను చింపకండి, మా పెట్టెలు శిథిలాల కింద పడ్డాయి, మేము మిత్తి తీసుకొని వచ్చి బంగారం తాకట్టు పెట్టి ఎండి తాకట్టు పెట్టి ఇల్లు కట్టుకున్నాము, మీరు ఇల్లు కూల్చకండి నాయన అని కాళ్ళు పడుతున్నా మరి వాళ్ళ మీద కనికరించడం లేదు. దాదాపుగా మరి వందల సంఖ్యలో ఇవాళ హైదరాబాద్ లో పదిహేను వేల ఇండ్లు కూలుస్తారంట అమ్మా. మరి దాని మీద కూడా వాళ్ళందరూ ఎవరు, ఏ వర్గాలకు చెందిన వాళ్ళు ఒక్కసారి ఆలోచించండి. వాళ్ళందరూ కూడా బీసీలో, ఎస్సీలో, ఎస్టీలో అంటారు. ఒక్కసారి ఆలోచించండి, మీరు కట్టుకున్న ఇల్లును ఎవరన్నా వచ్చి ఇల్లు చక్కగా లేదని కూలగొడితే మీకు ఎట్లా అనిపిస్తుంది? చచ్చిపోవాలనిపిస్తుంది. కూకట్పల్లిలో ఒక మహిళ ఆత్మహత్య చేసుకున్నది. నేను ఏమంటున్నా అంటే దయచేసి ప్రభుత్వం ఆలోచించాలి. మాకు ఎవరి మీద కోపం లేదు, కాంగ్రెస్ పార్టీ మీద కూడా ఏం కోపం లేదు, అందరు రాజకీయ పార్టీల పార్టీ, మీరు కూడా ఒక పార్టీ. కానీ మీరు తీసుకునే నిర్ణయాలు మా బీసీ ప్రజలు, మా ఎస్సీ ప్రజలు, మా ఎస్సీ ప్రజలు, మరెందరో మంది పేద ప్రజలు, మైనారిటీ ప్రజలు వాళ్ళ గుండెల్లో గుణపం దించుతా ఉన్నాయి. పిల్లలు తల్లులు ఏడుస్తూ ఉంటారు, తండ్రులు ఏడుస్తూ ఉంటారు, పిల్లలు చూసుకుంటూ వాళ్ళు కూడా ఏడుస్తారు. అంటే ఏడ్చే జాతిని, నిరంతరం భయంతో బతికే జాతిని కూలీ లేదని భయపడుతుంది, మా పిల్లలకు సీట్ వస్తుందో రాదని భయపడుతుంది, పింఛన్ వస్తుందో రాదని భయపడుతుంది, ఇప్పుడు కట్టుకున్న ఇల్లు ఉంటుందో కూలిపోతుందని భయపడే పరిస్థితి వచ్చింది. ఆ పరిస్థితి రానివ్వకూడదు. అందుకొరకే కాంగ్రెస్ పార్టీలో ఉండే బీసీ నాయకులు, అదే విధంగా మిగతా పార్టీలో ఉండే బీసీ నాయకులందరూ కూడా ఈ పేదల కోసం పోరాడాల్సిన అవసరం ఉన్నది. అదేవిధంగా కామారెడ్డి డిక్లరేషన్ లో చెప్పినట్టుగా ఇరవై నాలుగు వేల మంది కొత్త ప్రజాప్రతినిధులు వచ్చేంత వరకు స్థానిక సంస్థల ఎన్నికలు జరగకూడదు. అవి వచ్చేంత దాకా మరి భారత రాష్ట్ర సమితి కూడా పోరాడుతుందని చెప్పడం కోసమే మేమందరం కూడా ఇక్కడికి వచ్చినాం. మరి మీరందరూ కూడా ఎంతో ఓపికగా ఇక్కడికి వచ్చినందుకు మీకు ధన్యవాదాలు చెప్తూ, ఒక్కటే చివరిగా ఇంతకుముందు చాలా మంది అన్నారు బడుగు బలహీన వర్గాల నాయకులు అన్నారు.
వెనకబడిన తరగతులు అన్నారు. ఈ మూడు కూడా మనం ఎంత తొందరగా మనం అనడం మంచిస్తే మంచిగా ఉంటుందని నేను అనుకుంటున్నా. పుట్టంగానే ఎవరైనా పరుగు పందెం పోతుంటది, పోతుంటే నేను కావాలని వెనక పడుతున్నా, అందరికన్నా ముందర పోవాలని చూస్తున్నా, అందరికన్నా ముందర పోవాలని చూస్తాం. కానీ వెనకబడిన తరగతులు అంటే దాని అర్థమైంది అంటే మనందరికి మనం వెనకబడుతున్నావా? దీంట్లోనే కుట్ర ఉన్నది మిత్రులారా. వెనకబడిన తరగతులు కాదు, వెనకకి నెట్టివేయబడ్డ తరగతులు. వెనకకు నెట్టివేయబడ్డ తరగతులు. బలహీన వర్గాలని మనం పుట్టంగానే బలహీనంగా పుడతామా? మనల్ని బలహీన పరిచిండ్రు, మనకు అవకాశాలు ఇవ్వకుండా, చదువు ఇవ్వకుండా. నేను ఇంతకుముందు చెప్పిన ఎన్నో కులాల పరిస్థితి, వాళ్ళందరికీ కూడా చేతులకి చదువు రాకుండా, చదివితే మరి వింటే చెవులలో సీసం పోసి నాలుకలు కోసిన పరిస్థితి మన సమాజంలో ఉన్నది. కాబట్టి దయచేసి అలాంటి పదాలు కూడా వాడొద్దని మీ అందరికీ చేతులు జోడించి, బడుగు, బలహీన, వెనకబడిన, వెనకబడిన కాదు భయ్, మనం రాబోయే రోజుల్లో రాజ్యాధికారం అంటున్నాం. రాజ్యాధికారం అనుకుంటా బలహీన వర్గాలంటే అది ఎట్లయితది? రాజ్యాధికారం అనుకుంటా వెనకబడిన అంటే అది ఎట్లయితది? రేపు రాజ్యాధికారం వచ్చే తరగతులు ఇవి. తప్పకుండా మరి ఈ విషయాన్ని మీరు గ్రామ గ్రామాన మీరు ఇళ్ళలో పోతారు కదా, ఇప్పుడు పోయిన తర్వాత ఏం చెప్తారు? అక్కడ కల్వకుర్తిలో ఏం చేసి వచ్చినట్టు ఏం చెప్తారు? ఆ మేమెంతో మాకంత, మా వాటా కోసం పోయినాం బిడ్డ అని చెప్పాలి. అమ్మా ఏం చెప్తారు చెల్లె మీరు? మా వాటా కోసం పోయినా మేము యాభై శాతం ఉన్నామంట, మాకు యాభై శాతం కావాలి, భూములల్లో కావాలి, కాంట్రాక్ట్లు కావాలి, ఈ రాష్ట్రంలో ఉన్న యాభై శాతం బంగారం మాదే, వజ్రాలు కూడా మావే అని చెప్పాలి. రోల్డ్ గోల్డ్ కాదు, రోల్డ్ గోల్డ్ కాదు, అసలైన బంగారం మాది కావాలని చెప్పి చెప్పాలి. అర్థమైందా? రాబోయే రోజుల్లో మీరందరూ కూడా గ్రామీణ ప్రాంతాల్లో చర్చ, అప్పుడే ఇది ఉద్యమం అవుతుంది, లేకపోతే అక్కడనే ఒక చుక్కలాగా మారిపోతుంది. ఇది వాగులాగా కావాలి, వాగు పోయి వరద రావాలి, వరద పోయి మరి నది కావాలంటే మీరందరూ గ్రామ గ్రామాల దీని గురించి కూలి పనికి పోయినప్పుడు కానీ, చెట్టు కింద కూర్చున్నప్పుడు కానీ, పెళ్లిళ్ళకు పోయినప్పుడు కానీ, పేరెంటాలకు పోయినప్పుడు కానీ దయచేసి మా వాటా మాకు కావాలి అని మనం పోరాడాలి, పది మందికి చెప్పుకోవాలి. ఇప్పుడు ఉప్పల వెంకటేశ్వర గారు చెప్పారు, మేము వైశ్య కులమైనా కూడా మీ డిమాండ్ న్యాయబద్ధమైంది కాబట్టి మరి మేము మీకు సపోర్ట్ చేస్తామని వారు అంటున్నారు. అదేవిధంగా కేసీఆర్ గారు కూడా మీకు ఏం కావాలన్నది తీసుకోవాలి, అందుకొరకే తమిళనాడు పోయారంటే ఇంకా దేశంలో ఎక్కడ మంచిగా జరిగితే అక్కడ పోయి మన బీసీ వర్గాలను బాగు చేయాలని చెప్పేసి వారు పోరాడుతున్నారు. అందుకొరకే మిత్రులారా, ఇంత చక్కటి సభ ఏర్పాటు చేసిన శ్రీనివాస్ గారికి మరొకసారి ధన్యవాదాలు చెప్తూ జై బీసీ.